Hi friends, welcome back my channel. Today vlog ఏంటంటే 6 months baby కోసం cerelac ఎలా చేయాలో చెప్తాను చూడండి. చూడండి, ఫస్ట్ అయితే నేనైతే చిన్న కప్పు తీసుకున్నాను. దాంతో 3 కప్స్ బియ్యం తీసుకున్నాను. చూడండి, తర్వాత అయితే 1 కప్పు కందిపప్పు, 1 కప్పు పెసరపప్పు, 1 కప్పు శనగపప్పు. చూడండి, మినపప్పు అయితే కొంచెమే తీసుకున్నాను, ఎందుకంటే పిల్లలకైతే మోషన్ అవుతుందని. చూడండి, కొంచెం తక్కువ తీసుకున్నాను. హాఫ్ కప్పు పల్లీలు, 4 బాదం. చూడండి, ఇవైతే నేను నీట్గా కడుక్కున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా కడగకపోతే పిల్లలకి మోషన్స్ అవుతాయి ఫ్రెండ్స్, అందుకనే 2 టైమ్స్ 3 టైమ్స్ అలా వాష్ చేయాలి. చూడండి, నేనైతే వాష్ చేస్తున్నాను. చూడండి, ఇలా వాష్ చేసి పక్కకు పెట్టుకున్నాను. బియ్యం ముందుగా అవి అయితే ఆరబెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే కాటన్ క్లాత్ తీసుకొని కింద వేసి దానిపైన పప్పు రైస్ ఇదంతా వేస్తున్నాను. చూడండి, దాన్ని ఆరబెట్టుకోవాలి. చూడండి, వెడల్పుగా అనుకోవాలి, అలా అయితే త్వరగా ఆరిపోతాయి. నేనైతే ఒక 3 అవర్స్ ఉంచాను ఫ్యాన్ గాలికి. చూడండి, ఆరాయి. వీటిని అయితే నేను రోస్ట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇలా రోస్ట్ చేస్తున్నాను. ఇవైతే బాగా నల్లపడేరాక రోస్ట్ చేయకూడదు, ఎందుకంటే పిల్లలకి మోషన్స్ అవుతాయి. ఊకే కలుపుతూనే ఉండాలి, కింద బ్లాక్ అయిపోతాయి. చూడండి, ఊకే కలుపుతూనే ఉంటున్నాను. నేనైతే బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపాను. చూడండి, నేను ఇలా వేపి ఒక 5 మినిట్స్ అట్లా బయట ఫ్యాన్ గాలికి ఆరిపెట్టాను. అవి కొంచెం వేడి తగ్గాక మిక్సీలో వేసి మిక్స్ చేశాను. చూడండి, మిక్సీ పట్టాను. చూడండి, ఇవైతే ప్లాస్టిక్ బాక్స్లో కాకుండా స్టీల్ బాక్స్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ప్లాస్టిక్ అయితే ఇప్పుడు పిల్లలకి అన్సేఫ్ కదా. అందుకని నేనైతే ఒక స్టీల్ బాక్స్లో పెట్టి ఉంచాను.
ఇప్పుడు cerelac ఎలా రెడీ చేయాలో చెప్తాను చూడండి. నేనైతే 1 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో అయితే 1 గ్లాస్కి కొంచెం తక్కువ వాటర్ వేసాను చూడండి. కొంచెం వాటర్ అయితే ఇంకో బౌల్లో తీసుకున్నాను. ఎందుకంటే నేనైతే ఉండలుండలు లేకుండా మంచిగా పిల్లలకి ఉండలుండలు ఉంటే తినడానికి కష్టంగా ఉంటుందని ముందే ఇంకో బౌల్లో కలిపి పెట్టుకున్నాను చూడండి. 1 స్పూన్ అయితే పిండి వేసాను చూడండి. అది ఉండలుండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. డైరెక్ట్ హీట్ వాటర్లో వేస్తే అది ఉండలుండలు అవుతుందని నేను ముందుగానే ఒక బౌల్ తీసుకొని అందులో కలుపుకుంటున్నాను చూడండి. ఇలా కలుపుకున్నాను. వాటర్ అయితే మసిలిపోయాయి, అందులో వేసాను చూడండి. వేసి మంచిగా కలుపుకోవాలి చూడండి. ఓకే, కలుపుతూనే ఉండాలి. ఒక 5 మినిట్స్ అలా ఉంచాలి. అంతే. ఇందులో పిల్లలకి టేస్ట్ తెలియాలంటే కొంచెం సాల్ట్ వేసాను చూడండి. చిటికెడు సాల్ట్ వేసాను చూడండి. ఉగ్గు అనేది రెడీ అవుతుంది చూడండి. ఇలా ఉండలుండలు లేకుండా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అది ఉడికిందా లేదో చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.